Groundnuts. We call it groundnuts in English. Do you like it or not? Okay na? If the groundnuts are there, chocolates are there, what do you like? Chocolates. Because you are accustomed to eat chocolates only. Remember, ఏదైతే నీకు అలవాటు అవుతుందో దాన్నే తినాలనిపిస్తుంది. ముఖ్యంగా చాక్లెట్లు నిన్ను అలా లోపరుచుకుంటాయి. అది ఆహారం అన్నీ ఉపయోగపడుతుంది, బట్ ఆరోగ్యం చెడగొడుతుంది, పళ్ళు పుచ్చిపోతాయి, డాక్టర్ దగ్గర పోవాలి. అలాంటిది చిన్నప్పటి నుంచి ఇలా గింజలు బాగా పచ్చికాయలు చాలా బాగుంటాయి. ఇంకా వాటిని కాస్త కాల్చి తింటే ఇంక చెప్పక్కర్లా. లేదా మీకుంటాయి భయాలు, అయ్యో వాళ్ళు పురుగు మందులు కొడతారు అంటే ఓకే ఉడకబెట్టుకుని తినండి. ఇట్లా పిల్లలకి మంచి అలవాట్లు ఇవ్వడానికి టీచర్లు ట్రై చేస్తున్నారు, అలాగే పేరెంట్స్ కూడా చెప్పాలని చూస్తారు, బట్ మీరు వింటల్లా. సో క్లాసులో టెక్స్ట్ బుక్కుల్లో మీకు ఉన్నటువంటి వాల్యూస్, పోషక విలువలు అన్నీ అందాలంటే సహజంగా ఉండే పదార్థాలు తినాలి. సహజంగా అంటే గింజల ధాన్యం పూర్తిగా అన్ని పోషక విలువల ఆహారం గింజ ధాన్యం, గింజ ధాన్యం సీడ్. సో గింజ ధాన్యంలో అన్ని పోషక విలువలు అంటే అర్థం ఏంటి? పీచు, మాంసకృతులు, పిండి పదార్థాలు, లవణాలు అన్నీ ఉన్నటువంటి ఒకే ఒక ఆహారం గింజ ధాన్యం. కాబట్టి విద్యార్థులకి అలవాటు రావడం కోసం మేము ఆల్రెడీ ఈ షాప్లో కూడా అలా పెట్టాలని చూస్తే సహజంగా టెంప్టేషను కొనుక్కోవడం, ఏడు అమ్మడం, కొనుక్కు తెచ్చి అమ్మడం చేసి ఈ యూనివర్సిటీ కూడా I'm very happy if anybody is bringing that eatables directly available, naturally available, you are most welcome, because that gives us very very good health for all of us. So మీకు కూడా కొంతకాలానికి ఇప్పుడు తినేవాళ్ళు చిన్నపిల్లలు తింటారు, పెద్ద పిల్లలు తినరు. ఎందుకంటే అవన్నీ ఇప్పుడు ఇరుకునేసుకున్నా ఏంటివి చెత్త చెదారం తినే అలవాటు వచ్చేసింది కాబట్టి మంచి అలవాట్లు రావు. ప్రయత్నం చేస్తా వస్తే this is your problem. ఆ సమస్య నువ్వే బాగు చేసుకోవాలి. మీ నాన్న చేయలేడు, మీ అమ్మ చేయలేదు, మీ టీచరు చేయలేదు, పాఠాలు చెప్పే దాంట్లో మీకు కాస్త డబ్బులు సంపాదించే దాంట్లో బిజీగా ఉంటారు. అది నీ ప్రాబ్లం గుర్తిస్తే సహజంగా తినే ఆహారాన్ని నువ్వు తినలేకపోతున్నావంటే ఆల్రెడీ నీకు ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఫుడ్ నీ నెత్తిన పడిపోయి నిన్ను స్వారీ చేస్తుంది నీ మీద. చిన్న పిల్లలకైతే మా టీచర్లు కాస్త వర్క్ చేస్తున్నారు. పెద్ద పిల్లలకి మీకు పాఠాలు చెప్తారంటే మా టీచర్లు చాలా బిజీ కాబట్టి మేము ఇక్కడ ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది my dear children. Okay, let's all close our eyes.